పరమేశ్వరుణ్ణి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి జగత్స్వరూపిణి శక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారికి కన్యాదాన కార్యక్రమం ఉంటుంది. ఆ అమ్మవారిని ఆ చక్కగా పరమేశ్వరుని చేతిలో పెట్టి సమస్తమైన దేవతల సాక్షిగా, కిన్నెర కింపురుష గంధర్వాదుల సాక్షిగా, అలాగే సమస్త ఋషుల సాక్షిగా, దేవేంద్రుడు సమస్త దేవదేవతలు ముక్కు ముప్పై మూడు కోట్ల దేవతల సాక్షిగా ఇప్పుడు మనం కన్యాదాన కార్యక్రమం ఆ రోజు పార్వతీ పరమేశ్వరులకు జరిగింది. మనము ఈరోజు విగ్రహ రూపంలో పెట్టుకొని మనం చేయడం వల్ల మన ఇంట్లో కూడా శుభమంగళకరమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. వివాహాలు కానీ, గృహప్రవేశాలు కానీ, ఉద్యోగాదులు అన్నీ కూడా శుభమంగళ. ఈశ్వరుని ఆ యొక్క కళ్యాణాన్ని చూచినంత మాత్రంలో, చేసినంత మాత్రంలోనే మన ఇళ్లలో కూడా, మన గృహాల్లో కూడా అన్ని శుభ కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి మనం ఈ కళ్యాణ మహోత్సవాలు చేసుకొని ఆ యొక్క కళ్యాణ క్షింతలు మన యొక్క శిరస్సు మీద వేసుకోవడం వల్ల సమస్తమైనటువంటి భూత ప్రేత పిశాచాది రాక్షసాదిలు సమస్తమైన దోషాలన్నీ కూడా నివారణమైతూ ఉంటాయి. కాబట్టి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సమస్త దేవదేవుడు అయినటువంటి మహాపురుషుడైనటువంటి మొట్టమొదటి దేవుడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి, ఆ పార్వతీదేవి హిమవంతుని పుత్రిక అయినటువంటి పార్వతీదేవిని, పరమేశ్వరునికి తల్లిదండ్రులు లేరు, ఆయననే అందరికీ తల్లిదండ్రులు. కాబట్టి ఆయనకు స్పెషల్గా తల్లిదండ్రులు ఆయనకు ఎవరు ఉండరు. ఆయననే జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరు అన్నట్టుగా ఈ పార్వతీ పరమేశ్వరులే ఈ ప్రపంచానికి ఆది దంపతులు. కానీ అమ్మవారు ఆ యొక్క కొన్ని కొతలలో ఆ విధంగా ఆమె మళ్ళీ జన్మనెత్తింది కాబట్టి, హిమవంతుని యొక్క పుత్రిక కాబట్టి హిమజగా పేరు పొందినటువంటి పార్వతీదేవిని ఆ హిమవంతుడు ఆ పరమేశ్వరునికి ఇచ్చి ఆ యొక్క అఖండమైనటువంటి వివాహం చేసినటువంటి తరుణంలో కన్యాదాన కార్యక్రమం జరిగింది.